జారులకు లోకులందరూ జారుల వల తోచబడుట సహజ గుణంబౌ. చోరులకు సకల జనములు చోరకులని మదికి దోచు ఉనికి సహజమురా. అట్లనే దుష్టాత్మునికి సహజమురా. సరాములేని సంసారాబ్ది దాటించు వారిని తమ వంటి వారిగా గనునట్టి ఉనికి సహజమురా. అట్లనే దుష్టాత్మునికి సహజమురా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో భద్రాద్రి అంకిత ప్రకరణంలో మనం ఈరోజు చివరి కందార్థం అనగా 8వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో సహవాసయా దోష గుణానుభవంతి అను సూత్రాన్ని అనుసరించి మనం ఎవరితో జతకూడినట్లయితే వారి యొక్క ఆ నామరూప చేష్టలు మనలను అంటుకుంటాయి. ఎలా అంటే స్వాతి వర్షపు చినుకు ఏదైతే ఉన్నదో అది ఎక్కడెక్కడ భూమి మీద వర్షిస్తుందో ఆ ఉపాధి కారణంగా తన యొక్క నామాన్ని, రూపాన్ని, చేష్టను కోల్పోతుంది. అదే సరైనటువంటి ఆ ఆల్చిప్పలో పడ్డట్లయితే ముత్యముగా తయారవుతుంది. మురుగు కాల్వలో అయితే ఆ మురుగు ఏదైతే ఉన్నదో దాన్ని అంటించుకుంటుంది. కావున నీవు ఈ విషయాన్ని జాగరూకతతో పరిశీలించి తగుదానిని, తగు స్నేహాన్ని ఎన్నుకొమ్మని శిష్యునకు తెలియజేసినటువంటి గురుదేవులు, నాయనా శిష్య, ఇంకా కొందరు ఎలాంటి వారు ఉంటారంటే నాయన, జారులకు లోకులందరూ శిష్య, జారులకు లోకులందరూ జారుల వలె తోచబడుట సహజ గుణంబౌ, చోరులకు సకల జనములు చోరకులని మదికి దోచుచు నీకి సహజమురా, అట్లనే దుష్టాత్ము నీకి సహజమురా శిష్య. యద్భావం తద్భవతి. మనం ఎలా ఉన్నామో ఎదుటి వారు కూడా అలాంటి వారే, వారు అలానే ఉన్నారు అనేటువంటి విధానం అధికులలో ఉంటుంది శిష్య.
తను ఏ విధంగా అయితే చరిస్తూ ఉన్నారో ఇతరులు కూడా అలానే చరిస్తున్నారు అనేటువంటి భావనలో ఉంటారు శిష్య. ఎలా అంటే నాయన, జారులకు లోకులందరూ జారుల వలె తోపింపబడుతారు నాయన. అంటే సరైనటువంటి నడక లేనటువంటి వారు జారులు, పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు. ధర్మాన్ని అతిక్రమించి నడిచేటువంటి వారంతా జారులే. వారిది జారగుణం, జారత్వం వారిది. సరిగా చరించక వ్యభిచరించేటువంటి వారంతా జారులే. ఇక్కడ లింగభేదం లేదు శిష్య. వారికి ఎలా కనిపిస్తారు? ఎవరిని చూసినా వారిలాంటి వారే అనుకుంటారు నాయన. ఇది వారి దృష్టి భేదం శిష్య. ఇది అందరినీ సారూప్యం చేసుకుంటారు. ఎవరిని చూసినా సరే ఉత్తములైనటువంటి వారు కూడా వారికి, వారి నేత్రములకు కానీ, వారి మనస్సుకు కానీ, వారి ఆలోచనకు కానీ వారు కూడా తనలాంటి వారే అనేటువంటి విధానం ఉంటుంది నాయన అల్పులలో. ఇది సహజమైనటువంటి గుణం శిష్య ఇది. అలానే శిష్య, చోరులకు సకల జనములు చోరకులమని మదికి. దొంగలు ఉంటారు. ఇతరుల యొక్క విధానాల్ని ఏదైనా సరే తస్కరించేటువంటి వారు, వారికి అందరూ అలానే కనిపిస్తారు. దుర్యోధనునకు ఎవ్వరూ ఒక్కరు కూడా మంచివారు కనిపించరు నాయన. ధర్మజునకు చెడువారు కనిపించరు. ఇది సహజ లక్షణం ఇది. దొంగకి అందరూ దొంగలే, జారులకు అందరూ జారులే. ఇది లోక సహజ గుణం ఇది. అందుకే చోరకులని మదికి దోచు చునికి సహజమురా. ఆ ఉనికి, ఆ లక్షణం సహజం నాయన. అలా తోయటం అనేది వారి యొక్క సహజ లక్షణం శిష్య అది. అందరూ కూడా వారికి దొంగలాగానే కనిపిస్తారు. ఎవరికి? ఆ చోరత్వంతో ఉండేటువంటి వారికి. అందరూ జారులలాగే కనిపిస్తారు. ఎవరికి? ఆ జారత్వంతో ఉండేటువంటి వారికి. ఇవి దుష్టాత్మునికి సహజం నాయన ఇవి. అయితే శిష్టాత్మునికి కాదు నాయన. వారికి అందరూ కూడా తన వారిలానే కనిపిస్తారు, తనలానే కనిపిస్తారు. అందరిలో వారు సుగుణాలనే గ్రహిస్తారు, పొందుతారు. అంతేగాని దేనికి వ్యతిరేకంగా నీవు నాలాంటి వాడివే అనేటువంటి వాగ్యుద్ధాన్ని ఎప్పుడూ ప్రకటించరు.
ఇతరులు బాధించినా కానీ ఆ బాధని ఏనాడు ప్రదర్శించరు, ఏది కావాలనుకోరు. వాళ్ళు కూడా నాలాంటి వారే అనేటువంటి మిడిమిడి పలుకులు పలకరు. అయితే శిష్య, పారాము లేని సంసారాబ్ధి దాటించు వారిని తన వంటి వారిగా గనుటట్టి ఉనికి సహజమురా. ఈ సంసార సాగరం అనబడేటువంటిది ఎలాంటిది? పారము లేనటువంటిది. పారాము అంటే హద్దు, ఒక మితి లేనటువంటిది ఏది? ఈ సంసారం. ఇది అంతులేని మహాసాగరం. ఇది ఏది మనం చేసేటువంటి భౌతికమైనటువంటి మన బంధువులతోనో మన భార్య పిల్లలతో చేసేటువంటిదే కాదు శిష్య. ఇక్కడ ఈ దేహం మూలము లేని గుర్తిరిగే శరీరం యొక్క సంసారం ఏదైతే ఉన్నదో, ఈ ఇంద్రియ తతితో కూడినటువంటి ఈ సమూహంతో ఉండబడేటువంటి సంసారం ఏదైతే ఉన్నదో, ఇది హద్దు అనేది లేనటువంటిది నాయన. ఇది ఇక్కడికి ఇది ఆగుతుంది అనేటువంటిది లేదు ఈ సాగరానికి. అందుకే పారము లేనిది అంటున్నారు కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు. పారాహుషారు అనే దానికి కూడా లేదు ఇక్కడ. ఇది ఇక్కడ వరకు అంతమవుతుంది అనేది లేదు ఇది. అందుకే ఈ సంసారాబ్ధిని దాటించేటువంటి వారు నిజగురు సాంప్రదాయకులు, అశరీరులు, అహం రహితులు వారు. ఇంకా చెప్పాలంటే ప్రజ్ఞాన రహితులు వారు. అలా దాటించేటువంటి వారిని జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి ఈ మార్గం ఏదైతే ఉన్నదో, శివరామ దీక్షిత బృహద్వాసిష్ట సిద్ధాంత మార్గం ఏదైతే ఉన్నదో దానిని తెలియజేసేటువంటి నిజ గురువరేణ్యులను కూడా తనలాంటి వారిగా భావిస్తారు శిష్యవారు. వారు భ్రాంతిలో మమేకమై ఉంటారు. ఏదో ఆ గ్రంథంలో నాలుగు మాటలు, ఇంకో గ్రంథంలో నాలుగు మాటలు నేర్చుకొని వాచా వేదాంత పలుకులు పలుకుచూ ఉంటారు నాయన వారు. వారి దృష్టిలో మహనీయులైనటువంటి, ఉన్నది ఉన్నట్లుగా తెలియచేసేటువంటి వారు కూడా ఆ వారు నాలాంటి వారే అనేటువంటి చులకన స్వభావం ఉంటుంది నాయన. ఏ విధంగా జారులకు అందరూ జారులుగా కనిపించిన చందముగా, చోరులకు అందరూ చోరులుగా కనిపించిన చందముగా తనలాంటి వారే వారు కూడా అనేటువంటి ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు శిష్య. అలాంటి ఉనికి సహజం నాయన అది. దాని గురించి ఎప్పుడూ ఆలోచన చేయవలసిన అవసరమే లేదు శిష్య నీకు. నీ విధానం ఏదైతే ఉన్నదో, మీ గురుదేవులు నీకు ఏదైతే తెలియజేశారో, ఏదైతే నీవు రూఢి అయ్యావో, ఏ ఆరూఢాతీత స్థితిని నీవు పొందావో అది నాయన శాశ్వతమైనది, అది నాయన తోరమైనటువంటిది, అది పరిపూర్ణము. వారు నిజగురు స్వరూపులైనటువంటి పరిపూర్ణులు, అహం రహితులు నాయన వారు.
అందుకే పారాము లేని సంసారాబ్ధి దాటించు వారిని తన వంటి వారిగా గనునట్టి ఉనికి సహజమురా. వారు తనలాంటి వారే అనేటువంటి ఆ లక్షణం ఏదైతే ఉన్నదో అది మిగిలినటువంటి వారికి, అహం సహితులకు సహజము, ఆ దుష్టాత్ముడికి ఇది సహజము అని మనకు భద్రాద్రి అంకితాన్ని 220వ కందార్థం ద్వారా పూర్తి చేశారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే భద్రాద్ర్యంకిత నామ త్రయోదశోధ్యాయః. జై గురుదేవా.